ప్రజ్ఞ. ప్రజ్ఞ అనగా సాధారణంగా తెలివితేటలు. దైనందిన జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నింటినీ వివేకంతో ఆలోచించి సమర్థవంతంగా పరిష్కరించుకోగలిగే సామర్థ్యమే ప్రజ్ఞ. నిర్వచనాలు. ప్రయోజనాత్మకంగా పనిచేయడానికి, వివేకవంతంగా ఆలోచించడానికి, చుట్టూ ఉన్న పరిసరాలతో సమర్థవంతంగా వ్యవహరించడానికి అవసరమయ్యేటువంటి సామర్థ్యాన్నే ప్రజ్ఞ అంటారు అని వెస్ట్లర్ నిర్వచించారు. వ్యక్తి యొక్క గ్రాహ్యక శక్తిని ప్రజ్ఞ అంటారు గాల్డన్ నిర్వచించారు. అమూర్తంగా ఆలోచించగలిగేటువంటి సామర్థ్యాన్నే ప్రజ్ఞ అంటారని టెర్మన్ నిర్వచించారు. ఖచ్చితమైనటువంటి దిశలో ఆలోచనలు చేయగలుగుతూ, స్వీయ విమర్శ చేయగలుగుతూ ప్రవర్తనను సర్దుబాటు చేసుకోగలిగే శక్తి ప్రజ్ఞ అని బినే నిర్వచించారు. భౌతిక, సామాజిక పరిసరాలకు అనుగుణ్యతను పొందగలిగే శక్తిని ప్రజ్ఞ అంటారని పియాజీ నిర్వచించారు. పరస్పర సంబంధాలను చూడగలిగే అంతర్గత శక్తియే ప్రజ్ఞ అని స్పియర్మన్ నిర్వచించారు. కొత్త సమస్యలకు, పరిస్థితులకు అనుగుణ్యతను పొందే సామాన్య మానసిక శక్తియే ప్రజ్ఞ అని స్టెర్న్ నిర్వచించారు. అభ్యసించే సామర్థ్యమే ప్రజ్ఞ అని డెర్బాన్ నిర్వచించారు. ప్రతీకా ప్రతీకాత్మక ప్రక్రియలను ఉపయోగించి వ్యక్తి సర్దుబాటు చేసుకునే సామర్థ్యమే ప్రజ్ఞ అని ఎడ్వర్డ్ నిర్వచించారు. అభ్యసించడానికి దోహదపడే సామర్థ్యాల సంయుక్త నిర్వహణే ప్రజ్ఞ అని గేట్స్ నిర్వచించారు. సర్దుబాటు, సాంఘిక విలువలు, సృజనాత్మకత లక్షణాలు గల కృత్యాలను చేసే వ్యక్తిలో గల సామర్థ్యమే ప్రజ్ఞ అని సోడార్డ్ నిర్వచించారు. వివిధ నిర్వచనాల నుండి ప్రజ్ఞ అనేది ప్రయోజనాత్మకంగా పనిచేయగలిగే సామర్థ్యము. ప్రయోజనాత్మకంగా పనిచేయగలిగే సామర్థ్యం. వివిధ నిర్వచనాల నుండి ప్రజ్ఞ అనేది ప్రయోజనాత్మకంగా పనిచేయగలిగే సామర్థ్యము, అలాగే వివేకవంతమైన ఆలోచనలు, హేతుబద్ధ ఆలోచనలు చేయగలిగేటువంటి సామర్థ్యము, అలానే విషయములను అభ్యసించగలిగేటువంటి సామర్థ్యము, విషయములను గ్రహించగలిగే లేదా అర్థం చేసుకోగలిగేటువంటి సామర్థ్యము, అమూర్త ఆలోచనలు చేయగలిగేటువంటి సామర్థ్యము, ఆలోచనలను ఖచ్చితమైన దిశలో లేదా ఒక క్రమ పద్ధతిలో కొనసాగించేటువంటి సామర్థ్యము, స్వీయ విమర్శ లేదా ఆత్మ విమర్శ చేసుకోగలిగేటువంటి సామర్థ్యము, ఇవన్నీ కూడాను ప్రజ్ఞ అనేది నిర్వచనాల నుండి ప్రజ్ఞ అనేది తెలుసుకోవటం వల్ల జరిగేటువంటివి.
అలానే పరిసరాల అనుగుణ్యత పొందేటువంటి సామర్థ్యము, క్లిష్ట సమస్యలను పరిష్కరించుకోగలిగేటువంటి సామర్థ్యము, కొత్త పరిస్థితులకు అనుగుణ్యతను పొందేటువంటి సామర్థ్యము, అలానే అంశముల మధ్య పరస్పర సంబంధాలను చూడగలిగేటువంటి సామర్థ్యము, సాంఘిక సంబంధాలను మెరుగుపరచగలిగేటువంటి సామర్థ్యము, అలానే భౌతిక సూత్రాలను అర్థం చేసుకొని యంత్రములను, పరికరములను, వస్తువులను సమర్థవంతంగా వినియో వినియోగించగలిగేటువంటి సామర్థ్యము. ఇక ప్రజ్ఞలు కానివి జ్ఞానం, సహజ సామర్థ్యం, సృజనాత్మకత, స్మృతి మొదలైనవన్నీ. ఇక ప్రజ్ఞ జ్ఞానం. ప్రజ్ఞ అనేది పుట్టుకతోనే ప్రజ్ఞ అనేది పుట్టుకతోనే అనువంశికంగా సంక్రమించే ఒక అంతర్గతమైన మానసిక శక్తి. జ్ఞానం అనేది పుట్టిన తర్వాత అనుభవాల ద్వారా లేదా అభ్యసించడం ద్వారా గ్రహించేటువంటి సమాచారం. ప్రజ్ఞ ద్వారా జ్ఞానాన్ని మెరుగుపరుచుకోవచ్చు, కానీ జ్ఞానం ద్వారా ప్రజ్ఞను మెరుగుపరుచుకోలేము. ఇక ప్రజ్ఞ సృజనాత్మకత. ప్రజ్ఞ అనేది వ్యక్తిలో సమైక్యమ సమైక్య ఆలోచన, ఏకముఖ ఆలోచనను కలుగజేసి సమస్యకు ఒకే రకమైన పరిష్కార మార్గాన్ని అందించేటువంటి సామర్థ్యం ప్రజ్ఞా సృజనాత్మకత ఉంది. అలానే సృజనాత్మకత అనేది వ్యక్తిలో విభిన్న ఆలోచనల బహుముఖ ఆలోచనలను కలుగజేసి సమస్యకు ఒకటి కంటే ఎక్కువ వినూత్నమైనటువంటి పరిష్కార మార్గాలను అందజేసేటువంటి సామర్థ్యము. అధిక ప్రజ్ఞ కలిగినటువంటి వ్యక్తులందరికీ సృజనాత్మక సృజనాత్మకత ఉండకపోవచ్చు, కానీ సృజనాత్మకత ఉన్న వారందరికీ అధిక ప్రజ్ఞ ఉంటుంది. ప్రజ్ఞకి సృజనాత్మకతకి మధ్య సంబంధము నిర్దిష్టమైన సంబంధం అనేది లేదు. ప్రజ్ఞ సహజ సామర్థ్యం, ప్రజ్ఞ సహజ సామర్థ్యం ఇవి రెండు వ్యక్తికి స్వతహాగా సహజ సిద్ధంగా సంక్రమించే అంతర్గత మానసిక సామర్థ్యాలు. ఇందులో ప్రజ్ఞ అనేది అన్ని సామర్థ్యాలలో సామాన్యకారకంగా పనిచేస్తూ ఆయా అంశాలపై సాధారణ అవగాహన కలిగించే సామర్థ్యము. సహజ సామర్థ్యం అనేది ఏదో ఒక రంగంలో నిర్దిష్టంగా రాణించడానికి తోడ్పడే ప్రత్యేకమైనటువంటి జ్ఞానం, నైపుణ్యాలతో కూడినటువంటి సామర్థ్యము. అలానే ప్రజ్ఞ ప్రజ్ఞను శిక్షణ ద్వారా మెరుగుపరుచుకోలేము, కానీ సహజ సామర్థ్యాన్ని శిక్షణ ద్వారా మెరుగుపరుచుకోవచ్చు. నెక్స్ట్ ప్రజ్ఞ స్మృతి. ప్రజ్ఞ స్మృతులను రెండు వ్యక్తికి పుట్టుకతోనే వచ్చే మానసికమైనటువంటి శక్తులు. అయితే ప్రజ్ఞ అనేది వ్యక్తికి విషయములను అవగాహన చేసుకుంటూ అభ్యసించగలిగే సామర్థ్యమును ఇస్తుంది. స్మృతి అనేది అభ్యసించినటువంటి వివరాలను ధారణలో కొద్ది కాలం పాటు నిల్వ చేసుకోగలుగుతుంది. అనగా అనగా స్మృతి సామర్థ్యము అభ్యసించినటువంటి విషయాలను జ్ఞప్తిలో ఉంచుకుంటుంది. నెక్స్ట్ ప్రజ్ఞ స్వభావం. ప్రజ్ఞ అనేది ప్రతి వ్యక్తికి అనువంశికంగా సంక్రమించేటువంటి ఒక మానసిక శక్తి. ప్రజ్ఞలో వికాసం అనేది వ్యక్తి పరిసరాలతో జరిపే ప్రతిచర్యల వల్ల జరుగుతుంది. ప్రజ్ఞా వికాసం అనేది కౌమార దశ చివరికల్లా గరిష్ట స్థాయికి చేరుతుంది. ప్రజ్ఞ సార్వత్రికమైనది అనగా ప్రజ్ఞ అందరిలోనూ ఉంటుంది. దీనికి జాతి, మతం, కులం, ప్రాంతం, లింగం, భాషా భేదాలు ఉండవు. ప్రజ్ఞలో వైయక్తిక భేదాలు ఉంటాయి. ప్రజ్ఞను శిక్షణ ద్వారా మెరుగుపరుచుకోలేము. ప్రజ్ఞను ప్రజ్ఞా పరీక్షల ద్వారా నిర్దిష్టంగా మాపనం చేయవచ్చు. ప్రజ్ఞ మాపనులు. ప్రజ్ఞ అనేది అనేక మానసిక సామర్థ్యాల సమూహం మరియు సమ్మేళనం. ప్రజ్ఞను మాపనం చేయటం అనగా వ్యక్తుల మానసిక సామర్థ్యాలను మాపనం చేయడమే. వ్యక్తి యొక్క ఆలోచన, వివేచన, సమస్య పరిష్కార సామర్థ్యము, ప్రత్యక్షాత్మక భాషా అవగాహన మొదలగు వాటిని మానసిక సామర్థ్యాలు అని అంటారు. పై సామర్థ్యాలను కొలిచే విధంగా ప్రజ్ఞా పరీక్షలలో ప్రశ్నల శాబ్దికత మరియు అశాబ్దిక రూపంలో ఉంటాయి. చదువుకునే పిల్లల్లో మందమతులు ఎందుకుంటారు అని తెలుసుకోవడానికి ఫ్రాన్స్ ప్రభుత్వం నియమించినటువంటి కమిషన్ పేరు Binet Simon commission. Very very important bit అండి. మందమతులు ఎందుకుంటారు అని తెలుసుకోవడానికి ఫ్రాన్స్ ప్రభుత్వం నియమించినటువంటి కమిషన్ పేరు బినే సైమన్ కమిషన్. మొట్టమొదటి ప్రజ్ఞామాపని పరీక్షని రూపొందించిన వారు ఆల్ఫ్రెడ్ బినే. మొట్టమొదటి ప్రజ్ఞామాపని పరీక్షను రూపొందించిన వారు ఆల్ఫ్రెడ్ బినే. ఈయన ఫ్రాన్స్ దేశానికి చెందినటువంటి వ్యక్తి. మొట్టమొదటి ప్రజ్ఞామాపని పేరు బినే సైమన్ ప్రజ్ఞామాపిని. అలానే మొట్టమొదటి ప్రజ్ఞామాపిని సంవత్సరం ప్రచురించబడినటువంటి సంవత్సరము పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరం. ప్రజ్ఞామాపనుల పితామహుడు, ఫాదర్ ఆఫ్ ఇంటెలిజెన్స్ టెస్ట్గా పిలువబడేటువంటి ఆయన ఆల్ఫ్రెడ్ బినే. ప్రజ్ఞామాపన ఉద్యమ మూల పురుషుడు ఆల్ఫ్రెడ్ బినే. మానసిక వయస్సు అనే భావనను ప్రవేశపెట్టిన వారు ఆల్ఫ్రెడ్ బినే. ప్రజ్ఞా పరీక్షల ద్వారా కొలిచే మానసిక సామర్థ్యాల ఆధారంగా నియమించబడే వయస్సును మానసిక వయస్సు అంటారు. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.